దుర్గా అమ్మవారి మరొక రూపమే వాసవిమాత. ఈవిడనే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అని కూడా పిలుస్తుంటారు. వైశ్యుల కులదేవతగా, ఇలవెల్పుగా ఈమె ప్రసిద్ధి చెందింది. బుధవారం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా కథనం. కొన్ని పురాణాల ఆధారంగా వాసవి అమ్మవారిని పార్వతీదేవి అవతారంగా కూడా ఆరాధిస్తారు. కన్యకా పురాణం అనబడేటటువంటి ఒక వచనం నుంచి వచ్చినటువంటి వృత్తాంతం ప్రకారంగా వాసవి అమ్మవారు ఇంద్రుని భార్య. ఈ అమ్మవారు వైశ్య సమాజంలో ఒక అందమైనటువంటి యువకురాలిగా, వైశ్యపాలకుడు అయినటువంటి కుసుమశ్రేష్ఠ కుమార్తెగా వైశాఖ బహుళ ఏకాదశి రోజున జన్మించింది. దీనినే వాసవి జయంతి అంటారు. అయితే ఒక రాజు ఆమెను వివాహం చేసుకోవాలని కోరినప్పుడు ఆమె నిరాకరించి తన దైవిక స్వభావాన్ని వెల్లడించి పవిత్రమైనటువంటి అగ్నిలోకి ప్రవేశించింది. దీనినే వాసవిమాత ఆత్మార్పణముగా పిలుస్తారు. ఆత్మార్పణ తర్వాత ఒక అద్భుతం వలె వాసవిమాత అగ్నిగుండం నుంచి కన్యకా పరమేశ్వరిగా ఉద్భవించింది. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ప్రేమ, నైతిక విలువ, ధర్మములను చెబుతుంది. అంతేకాకుండా ఆమె విద్య, కళ, సంగీతం, నృత్య ప్రాముఖ్యతను కూడా సూచిస్తూ ఉంటుంది. ప్రధానంగా ఈ అమ్మవారు భక్తులను ప్రలోభాల నుంచి రక్షిస్తూ ఉంటుంది. కుటుంబ సాంప్రదాయ విలువలను కూడా కాపాడుతుంది. వాసవి అమ్మవారి జయంతి సందర్భంగా నల్గొండలోని బీట్ మార్కెట్ వద్ద గల శ్రీ వాసవి మాతా సహిత శ్రీరామకోటి స్తూప దేవాలయంలో గత 3 రోజులుగా అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బుధవారం అమ్మవారి జయంతి ఆరాధన ఉత్సవాలతో పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
ఆర్యవైశ్యుల మానస పుత్రిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి 102 గోత్రికులతో అమ్మవారు అగ్నిప్రవేశం చేయడం జరిగినది. దానికి కారణం ఏంటంటే ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రాజు అమ్మవారిని కోరడం, పెళ్లాడుతాన్ని కోరడం వల్ల ఈ కులాంతర వివాహం మాకు తగదు అనే ఉద్దేశంతోనే 102 గోత్రికులు అగ్నిప్రవేశం చేయడం జరిగింది. ఆ విధంగా అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్యుల కులదేవతగా తెలియజేయడం జరిగింది. రేపు అమ్మవారి జయంతిని పురస్కరించుకొని స్థానిక నల్గొండ బీట్ మార్కెట్ యార్డ్ నందు కల శ్రీ వాసవి ఉమామహేశ్వర సహిత రామకోటి స్తూప దేవాలయం నందు 3 రోజుల ప్రోగ్రాంగా నిర్వహించడం జరుగుతుంది. నిన్న వచ్చేసి అమ్మవారికి 108 చీరలతో వివిధ రకాల గాజులతో అమ్మవారిని అలంకరించి అర్చించడం జరిగినది. అదేవిధంగా ఈ రెండవ రోజు ఈ రోజు వచ్చేసి అమ్మవారికి 108 కలిశాలతో అమ్మవారిని పూజించడం జరుగుతుంది. రేపు వచ్చేసి అమ్మవారి జయంతి పురస్కరించుకొని మన ఆలయంలో మూల విరాట్కు పంచామృత అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా సామూహిక ఉత్సవ విగ్రహానికి సామూహిక పంచామృత అభిషేకాలు మరియు కనకాభిషేకము, ముత్యాలతో అమ్మవారికి అభిషేకము, వివిధ రకాల పుష్పాలతో అమ్మవారికి అభిషేకం నిర్వహించి అనంతరము కుంకుమార్చన వచ్చేసి 108 రకాల నైవేద్యాలతో అమ్మవారికి నివేదన చేయడం జరుగుతుంది. ఈ నల్లగొండ పట్టణంలో ఆర్యవైశ్య సోదరి సోదరుమణులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.
వాసవి సహిత రామకోటేశ్వర దేవాలయం నందు నల్లగొండ పట్టణంలో 25,000 మంది ఆర్యవైశ్యుల ఎలవేలుపు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహించున్నాము. ఫస్ట్ రోజు అమ్మవారికి 108 చీరలతో అలంకరణ, గాజులతో, మరి ఈరోజు 180 కలశాలతో, రేపు అమ్మవారికి పంచామృతాలు, మూలవిరాటకు అభిషేకాలు, సాయంత్రము నగరోత్సవం ఊరేగింపు కార్యక్రమం ఉంది కాబట్టి పట్టణంలో ఉన్న ఆర్యవైశ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయంగా కోరుచున్నాను. జై వాసవి, జై జై వాసవి.
వైశ్యుల కులదేవతని అందరూ అంటుంటారు, కానీ మే దేవి సంభూతురాలు, అందరి దేవత. కాకుంటే కృష్ణ భగవానుడు ఇంకా యదవంశంలో పుట్టినట్టు కూడా వాసవి మాత కూడా వైశ్య కులములో జన్మించింది, అందరి మాత. ఇది ఫస్ట్ ఆమె యొక్క గొప్పతనము. అయితే వైశ్యులందరికి కానీ భక్తులందరికీ కూడా ఒక సనాతన ధర్మము, స్త్రీ ఎలా ఉండాలి ఏమిటి చెప్పే విషయం గురించి ఇది తెలిపే యొక్క విశిష్టత. ఈమె కుసుమశ్రేష్ఠి పుత్రిక. ఒక రాజు ఈమెను పెళ్లి చేసుకుంటానని అడిగినప్పుడు ఇది వైశ్యులకు విరుద్ధము అని చెప్పినా వినకపోయినా కూడా అతడు బలవంతంగా చేసుకోవటానికి అతని బలి నుంచి చెప్పినప్పుడు ఈ వైశ్యులందరూ కూడా ఒక సమావేశమై అమ్మవారిని ఆ ఊరి పెద్దలని అడిగి ఒక నిశ్చయానికి వచ్చినప్పుడు వాసవి మాత వైశ్యుల కులోద్ధరణిగా ఒక శీలాన్ని, ఒక మంచితనాన్ని ప్రజలకు అందించడానికి, భక్తులకు అందించడానికి, వర్ణ సంకరణం ఏర్పడకుండా ఉండటానికి తన గోత్రికులందరినీ కూడా ఒక అగ్నిగుండములో ప్రవేశం చేసి ఆ విష్ణువర్ధన మహారాజుని యొక్క ఈమె ప్రాతిపత్యం వల్ల, శక్తి వల్ల విష్ణువర్ధన మహారాజు అకారణంగా ఈమెను కోరిని కాబట్టి ఆయన తల పలిగి చనిపోయాడు. తర్వాత అతని కుమారుడైన అతడు మంచిగా వైశ్యులందరినీ కూడా గౌరవించి వా తండ్రి మరణానికి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి అందరికీ నిరూపించిన వైశ్యమాత. వైశ్యులందరూ కూడా అందరి మాత, అందరూ కూడా గమనించవలసి, అందరినీ పూజించవలసిందిగా కోరుచున్నాము. నల్లగొండలో ఈ సంవత్సరము నగరోత్సవము వాసవి మాత మాలధారణ ఒక 20-25 మంది మహిళలతోని, ఒక 100 మంది మహిళలతోని కలశ ప్రజాగరణ పోతే నగరోత్సవము అది అత్యంత వైభవంగా జరుగుతుంది. ప్రజలందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఈమె వాసవి మాత అందరి దేవత, అందరూ కూడా పూజించవలసిందిగా కోరుకుంటూ ఆమె యొక్క మహిమని తెలుసుకొని తరించవలసిందిగా తెలియజేస్తున్నాం.